లవ్ చేస్తున్నా, లవ్ చేస్తున్నా, నీ కన్నులనే లవ్ చేస్తున్నా. లవ్ చేస్తున్నా, లవ్ చేస్తున్నా, నీ మాటలనే లవ్ చేస్తున్నా. చిలిపి నీ నవ్వే నా మనసు దోచుకుందే. నీ చిరునామా నేనెక్కన్నోనే తెలుసుకున్నా. నీ ఇంటి ముందున్న రచ్చబండ మీదనే కూర్చున్నా. నువ్వేమో బాల్కనీలోకొచ్చి నన్ను అలా అలా చూస్తుంటే, నా సైగల నీ ముద్దుల్లో నే పరేషాన్ అయిపోయానే. ఇంత తొందరగా, ఇంత తొందరగా నా లైన్లోకొచ్చి నన్ను లవ్ చేస్తావనుకోలేదే. తొలి తొలిసారిగా తొందర లేదేగా, నువ్వైనా నా వెంటే వస్తున్నావుగా. Love you, love you, I love you, love you, love you, love you too అన్నావే ఎంతో మధురంగా.